హలో అండి, ఈరోజు నేను మీకు ఇంట్లో ఈజీగా కొబ్బరి పాలతో కొబ్బరి రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కొబ్బరి అన్నం. దానికి ఒక గరిట ఆయిల్ అండ్ ఒక గరిట నెయ్యి తీసుకున్నాను నేను. అది హీట్ అయ్యాక బిర్యానీ సరుకులన్నీ వేసుకొని వేయించుకున్నాను. అవన్నీ వేగిన తర్వాత ఆనియన్స్, మిర్చి, పొటాటో, ఇంకా క్యారెట్, టమాటో ఇవన్నీ కూడా వేసుకొని మగ్గబెట్టుకున్నాను. ఇవన్నీ కూడా వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా అండ్ కరివేపాకు వేసుకున్నాను. అవన్నీ వేగిన తర్వాత కొబ్బరి పాలు వేసుకున్నాను. వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ కొబ్బరి పాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం గరం మసాలా కూడా వేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని అవి బాగా ఎసర్లా మరిగే వరకు కూడా క్యాప్ పెట్టి ఉంచుకున్నాను. తర్వాత అవి మరిగేలాగా నేను రైస్ క్లీన్ చేసుకొని నానబెట్టుకొని పెట్టుకున్నాను పక్కకి. కొబ్బరి పాలు అంటే కొబ్బరి పీసెస్ చేసి మిక్స్ మిక్స్ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని అందులో వాటర్ కలుపుకొని వడకట్టుకోవాలి. వడకట్టుకుంటే దాని నుంచి పాలన్నీ వచ్చేస్తాయి. ఆ పాల ఆ పాలతోటి కొబ్బరి అన్నం చేసుకోవడమే. ఒక పొంగు వచ్చిన తర్వాత రైస్ వేసుకున్నాను నేను. రైస్ వేసుకొని క్యాప్ పెట్టుకున్నాను. చూసారా ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. కొబ్బరి పాలు హెల్త్కి కూడా మంచిది. ఇది వెజ్ అండ్ నాన్ వెజ్ ఎందులోకైనా బాగుంటుంది. Thank you.